అన్నదాతలకు ఆత్మీయ స్వాగతము. ఈరోజు తారీఖు తీసుకుంటే 12/2/2025. కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు తీసుకుంటే బాక్స్ మీద 50 రూపాయల కాంచి 100 రూపాయల వరకు అయితే మార్కెట్ తగ్గింది. కారణం ఏంటని చూసుకుంటే మన ప్రాథమికంగా సమాచారం ప్రకారం తీసుకుంటే చెన్నైతో పాటు అనేక ప్రాంతాలకు అయితే రాయపూర్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర కాయలు అయితే ఫుల్గా నింపేస్తున్నారు. దీంతో ఇక్కడైతే వ్యాపారాలు అయితే చాలా తగ్గిందని చెప్పుకోవచ్చు. ఇంకా రేట్ల విషయానికి వస్తే ఈరోజు థర్డ్ క్వాలిటీ కాయలన్నీ కూడా 30 రూపాయల కాంచి 50 రూపాయల వరకు అయితే తీసుకున్నారు, మూడో రకం క్వాలిటీ కాయలన్నీ కూడా. ఇంకా మన సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే 100 రూపాయల కాంచి 130 రూపాయల వరకు అయితే తీసుకున్నారు సెకండ్ క్వాలిటీ కాయలన్నీ కూడా. ఇంకా మన ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే 140, 150, 160 రూపాయల వరకు అయితే తీసుకున్నారు అవి. ఇంకో టాప్ రేట్ల విషయానికి వస్తే 170, 180 రూపాయలు టాప్ రేటు. మంచి కాయలు మాత్రమే ఈ రేట్లు పడుతున్నాయి. 170, 180 రూపాయలు మాత్రమే టాప్ రేటు. అవి కూడా కేవలం ఒకటి రెండు ఆట మాత్రం పడుతున్నాయి. ఎక్కువ మొత్తంలో కాయలన్నీ కూడా 100, 110.